హాయ్ అండి. ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మన వీడియో ఫస్ట్ టైము 2 మిలియన్ అయితే వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. అది కూడా మీ అందరి సపోర్ట్ వల్ల. మీ అందరికీ చాలా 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 thanks అండి. సో, మా ఎదురింటి వాళ్ళకైతే ఫుడ్ ఇచ్చాను కదా! సో, దాంట్లో నేను సేమియా ఇచ్చాను కదా! చాలా మంది కామెంట్ చేశారు, అక్క సేమియా రెసిపీ చెప్పండి అనేసి. సో, నేనైతే ఇక్కడైతే ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాననమాట. ఒక కప్పుకి 1.5 వాటర్ అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే సేమియా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. సో, సేమియానైతే మంచిగా దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెంగా కాజు, కరివేపాకు ఆయిల్‌లో బాగా ఫ్రై అవ్వాలి. తర్వాతకి ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ అని చెప్పాను కదా! వాటర్ వేసిన తర్వాత మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టినటువంటి సేమియా మొత్తం కూడా దీంట్లో వేసేసుకొని ఒక్క 3 నిమిషాలు లో ఫ్లేమ్‌లో పెట్టామంటే చూడండి ఎంత పొడి పొడిగా, టేస్టీగా, సూపర్‌గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.